మీలో చాలా మంది Kondagattu ఆంజనేయ స్వామి ఆలయానికి వచ్చే ఉంటారు. కానీ దాని పక్కనే ఉన్న మునుల గుహ గురించి మీలో ఎంతమందికి తెలుసు? ఈ మునుల గుహలో మునులు తపస్సు చేసిన త్రేతాయుగం నాటి శివలింగం కూడా ఉంది. ఈ గుహ లోపలికి వెళ్ళాలంటే Kondagattu ఆంజనేయ స్వామి ఆలయంలోని కొత్త కోనేరు పక్క నుంచి వెళ్తే మనకు చాలా బండరాళ్ళ మధ్యలో నుంచి ఒక దారి కనిపిస్తుంది. ఇంకా గుహ లోపల ముందుకు వెళ్తే చీకటితో కూడిన చిన్నగా వెలుగు కనిపిస్తుంది. అయితే త్రేతాయుగంలో ఇక్కడ మునులు తపస్సు చేసే సమయంలో ఆంజనేయ స్వామి లక్ష్మణుడి కోసం సంజీవిని తీసుకుని వెళ్ళేటప్పుడు అటుగా వెళ్తే మునులు ఆంజనేయ స్వామిని ఆహ్వానించారంట. కానీ స్వామివారు నేను లక్ష్మణుడి కోసం వెళ్ళాలి, మళ్ళీ తిరిగి వస్తా అని వెళ్ళిపోయారంట. కానీ కొంతకాలం తర్వాత చాలా మంది రాక్షసులు ఈ మునులను ఇబ్బంది పెట్టడం వల్ల బేతాళుడి కోసం తపస్సు చేస్తారు. అప్పుడు బేతాళుడు వచ్చి రాక్షసులను సంహరిస్తూ ఉంటాడు. కానీ బేతాళుడి శక్తి కూడా సరిపోక స్వయంగా ఆంజనేయ స్వామి దిగి వచ్చి ఉగ్రరూపం దాల్చి ఈ రాక్షసులందరినీ సంహరిస్తాడు. అలా ఆంజనేయ స్వామి ఈ గుట్టపై ద్విముఖంగా వెలిశాడు. అండ్ ఈ గుహకి చేరువయ్యాక చాలా చీకటిగా మారిపోతుంది. ఈ గుహకి కాపలాగా చాలా కోతులున్నాయి. గుహ లోపల మునులు తమ స్వహస్తాలతో పూజలు చేసిన శివలింగం ఇదే చూడండి. పక్కనే మనకు నందీశ్వరుడు కూడా ఉంటాడు. ఇంకా ఇక్కడ కొన్ని మునుల విగ్రహాలు కూడా కనిపిస్తాయి. నిజంగా నాకు మాత్రం ఈ గుహ లోపలికి వెళ్తే చాలా ప్రశాంతంగా నా శరీరం మొత్తం ఒక పాజిటివ్ ఎనర్జీ ఫీల్ అయింది. మీరు ఈ Kondagattu anjanna Swamy దగ్గరికి వస్తే ఈ మునుల గుహ చూడడం మాత్రం మర్చిపోకండి. ఈ Kondagattu మునుల గుహ గురించి తెలియని వాళ్ళకి ఈ రీల్ ని షేర్ చేయండి. And me friends and ఫ్యామిలీకి కూడా షేర్ చేయడం మర్చిపోకండి.